నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. లోకమంథన్ హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా లోకమంథన్కి సంబంధించి చాలా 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 పబ్లిసిటీ జరుగుతోంది. అసలు ఈ లోకమంథన్ కార్యక్రమం హైదరాబాద్లో ఎందుకు నిర్వహిస్తున్నారు, దీని ఆవశ్యకత ఏంటి, భారతీయ తత్వాన్ని ఈ లోకమంథన్ కార్యక్రమం ఎంతవరకు సక్సెస్ చేస్తోంది, ఎవరెవరు పాల్గొంటారు, ఎవరెవరు పాల్గొనకూడదు, దీని ద్వారా జరిగే మేలేంటి, ఇలాంటి అనేక సందేహాలు మీ అందరిలో ఉన్నాయి కదా. వాటన్నిటిని నివృత్తి చేయడానికి పద్మశ్రీ పురస్కార గ్రహీత, టెలికాం IT నిపుణులు, భారతీయ ధర్మరక్షణ కన్వీనర్, అలాగే ప్రజ్ఞాభారతి తెలంగాణ చైర్మన్ డాక్టర్ త్రిపురనేని హనుమాన్ చౌదరి గారిని మీ ముందుకు తీసుకొని వచ్చాను. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం. దీవిస్తున్నాను,
ఎలా ఉన్నారు గురుగారు?
చాలా బాగుంటున్నాను.
నేను
ధర్మం యందు విశ్వాసం ఉన్నది కాబట్టి శ్రీరామచంద్రుని తలుచుకుంటూ ఉండటం వలన నేను 94 సంవత్సరాల యువకుడిని. I'm 94 years young, not old.
young గురుగారు, ఇప్పుడు లోకమంథన్ ఎక్కడ చూడండి హైదరాబాద్లో దీని గురించి చర్చ నడుస్తుంది. అసలు ఏంటి లోకమంథన్, ఎందుకు లోకమంథన్ అనే కార్యక్రమాన్ని నిర్వహించాలి అనుకున్నారు?
ఇప్పుడు లోక అంటే ఏంటంటే ప్రపంచం, ప్రపంచంలో ఉన్న జనులు, ప్రపంచంలో ఉన్న జంతువులు, ప్రపంచంలో ఉన్న వృక్షాలు, ప్రపంచంలో ఉన్న సముద్రాలు అన్నింటినీ కలిపి మనం లోక అంటాను.
ప్రపంచం
ముల్లోకములు అంటాం కదండి.
మూడు లోకం.
లోక ఈచ్ లోక comprises so many things అనమాట అండి. సో ఈ లోకంలో భరతవర్షం, భారతదేశం అనేది ఒక గొప్ప దేశం. దీనికి సాటి దేశం మరి ఎక్కడ కూడా లేదు. ఎంత వైవిధ్యం ఉన్నది, పర్వతాలు ఉన్నాయి, లోయలు ఉన్నాయి, ఎడారులు ఉన్నాయి, మురితో సరిపోయి నిండిపోయినటువంటి ప్రదేశాలు ఉన్నాయి, సమతలమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి. భాషలు ఎన్ని భాషలు, వేషాలు ఎటువంటివి, రూపాలు ఎటువంటివి, వీటన్నింటినీ కూడా సమన్వయం చేసుకుని ఈ భారతదేశం ఎప్పటి నుంచో కూడా ప్రడవిల్లుతుంది. ఏయో యాం యాం తనుం భక్త శ్రద్ధయా అర్చితుం ఇచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదదామి. అంటే ఎవరు ఏ విధంగా ఎవరిని ఏ రూపంలో ఏ భాషలో తలుచుకుంటారో పూజిస్తూ ఉంటారో వారి యొక్క శ్రద్ధని నేను బలపరుస్తాను అన్నాడు శ్రీకృష్ణుడు. కొన్ని దేశాల్లో ఈ మతమే ఉండాలి, ఈ దేవుణ్ణి మీరు పూజించాలి అంటారు.
అవును అవును,
కాబట్టి మత సంఘర్షణ జరుగుతాయి. ఒక మతం లేదు భారతదేశ ప్రపంచంలో, ఈ లోకంలో 2, 3, 4 ఉన్నాయన్నమాట అండి.
చాలా
కానీ మనం ఏం చెప్తున్నాం అనమాట అండి, లోక సమస్త సుఖినో భవంతు, అందరూ కూడా సుఖంగా ఉండాలి, అందరూ కూడా ఏ ఏ దుఃఖం కానీ ఏ రోగం కానీ ఉండకుండా ఉండాలి.
సుఖినో భవంతు.
సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం అంటే సహ సహ కలిసి కలిసి మెలిసి బ్రతుకుదాము, సాధిస్తాము, శోషిస్తాము, అంతా కలిసి ఉండాలి అని చెప్తున్నాం అనమాట. ఎలా కలిసి ఉంటాం అనమాట అండి? నీ యొక్క భక్తి వేరు. అలాగే విశ్వనాథ సత్యనారాయణ నా భక్తి రచనలు నావి కానా మరలా ఇదే రామాయణం అన్నచో అంటే ఎన్నో మంది రాస్తున్నారు రామాయణాలు.
అవును అవును,
ఎందుకు రాస్తున్నారంటే తన భక్తి రచన, తన రచనలు తనవి కాన, తన భక్తి తనది కాన. అదేవిధంగా ఈ భారతదేశంలో ఉండే వైవిధ్యం అందులోనే ఏకత కూడా ఉన్నదన్నమాట అండి. అందుకనే మనం ఎవరినైతే మనం ట్రైబల్స్ అని అంటున్నామో, వనవాసీలు అంటున్నామో, వాళ్ళ పేర్లు ద్రౌపదియా, రుక్మిణీనా, జానకీనా, సీతక్క అని దీన్ని బట్టి ఏం తెలుస్తుంది అనమాట అండి? ఇదంతా కూడా భారతీయ సంప్రదాయం అని తెలుస్తుంది అనమాట అండి.
ఒక భాగం
నువ్వు ఏ భాష మాట్లాడినా, ఏ రంగుతో ఉన్నప్పటికీ కూడా అందరు కూడా భారతీయులు. వీరందరి మధ్య కూడా సామరస్యం ఉండాలంటానికి ఇప్పటి నుంచో మన ఋషులంతా కూడాను వేదాల ద్వారా, పంచమ వేదం నుండి మహాభారతం ద్వారా, రామాయణం ద్వారా, సుభాషితాల ద్వారా, శతకాల ద్వారా ఇవన్నీ మనకు అందిస్తూ ఉన్నారనమాట అండి. ఇంత చరిత్ర ఉన్నటువంటి భారతదేశంలో దీన్ని ఎలాగ విఘటితం చేయాలా, ఈ దేశాన్ని ఎలా బద్దలు కొట్టాలా, ఎలా ఒక్క మతాన్ని తీసుకురావాలా అనేటువంటి కుట్రలు జరుగుతుంటే కొంతమంది సరి అయినటువంటి అవగాహన లేని వాళ్ళు, దేశభక్తి లేని వాళ్ళు, తర్వాత ఈ పాశ్చాత్య వీరి యొక్క విమోహంతో అభారతీయులుగా రెసిడెంట్ నాన్ ఇండియన్స్ అంటారు. మనం ఎన్ఆర్ఎస్ అని పేరు విన్నాం, నాన్ రెసిడెంట్ ఇండియన్స్ అమెరికాలో ఉన్నారు, ఇంగ్లాండ్లో ఉన్నారని చెప్తున్నాం అనమాట అండి. కానీ భారతదేశంలో కూడా ఒక 600-700 ఏళ్ళు ఇస్లామిస్టులు పాలించడం వలన, దాదాపు 200 ఏళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు పాలించడం వలన అభారతీయత కొంతవరకు వ్యాపించిపోయింది అనమాట అండి. ఆ అభారతీని తోలటానికి కోసం, తీసి పారవేయటానికి కోసం కొన్ని దేశభక్తి కలిగినటువంటి సంస్థలు, అందుట్లో ఈ ప్రవాహం ప్రజ్ఞా ప్రవాహ గంగ అనేది మహాప్రవాహం, దానికి ఎన్నో ఉపనదులు ఉంటాయి కదా.
అవును.
అదేవిధంగా ఈ జ్ఞానాన్ని, మన భారతీయ జ్ఞానాన్ని తిరిగి ఉద్ధరించడానికి, అందరి ప్రజల్లో కూడా అందరి చైతన్యం తీసుకురావడానికి ప్రజ్ఞా ప్రవాహ అనేటి ఒక మేధావుల సంస్థ ఉన్నది. ఆ మేధావుల సంస్థ దానికి ఎన్నో గంగకి ఎన్నో ఉపనదులు, సింధునికి ఎన్నో ఉపనదులు ఉన్నట్టుగా ఆ ప్రజ్ఞా ప్రవాహానికి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ప్రజ్ఞాభారతి అని ఒక ఉపనది.
ఓకే. ఈ లోకమంథన్ కార్యక్రమానికి పునాది ఎలా పడింది? దీంట్లో ఆలోచనలు, దృష్టి ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మీద కేటాయించారు?
4-5 సంవత్సరాల నాడు మేధావులు ఆలోచించి ఆలోచించి అరే విఘటకులు విశేషించి ఏ ఇండో ఇటాలియన్స్ అంటే రాహుల్ గాంధీ అటువంటి వాళ్ళందరినీ కూడాను, వీళ్ళంతా కూడా ఏం మనం 1931లో క్యాస్ట్ సర్వే జరిగింది. ఆ సెన్సస్లో క్యాస్ట్ పెట్టారనమాట అండి. ఇది తప్పు, ఉండటానికి వీల్లేదు, దీనివల్ల ఈ దేశం నాశనం అయిపోతుంది కాంగ్రెస్ వాళ్ళు అంటే స్వాతంత్ర సమరం చేసిన వాళ్ళంతా కూడా వ్యతిరేకిస్తే అప్పటి నుంచి కూడా తీసి క్యాస్ట్ ఉండేది కాదు. 41లో, 51లో, 61లో చేసిన అన్నింటిలో కూడా మీ క్యాస్ట్ అనేది లేదు. కానీ ఇప్పుడు తరచి తరచి క్యాస్ట్ ఉండాలని చెప్తున్నారు.
అవును, విడగొట్టాలి,
అంటే ఏంటి అర్థం? క్యాస్ట్తో హిందూ సమాజాన్ని విభజించాలి, ఆ విభజించి మనం పాలించాలి. ఎవరు పాలించేది? ఏ ఇండో ఇటాలియన్స్, వాళ్ళకి దాసులైనటువంటి వాళ్ళు, రెసిడెంట్ RNIs అంట, రెసిడెంట్ నాన్ ఇండియన్స్, NRIs ఉన్నారు చూసారు, వాళ్ళ భక్తులు. అమెరికాలో ఉన్న, ఇంగ్లాండ్లో ఉన్న, యూరోప్లో ఉన్న కూడా నాన్ రెసిడెంట్ ఇండియన్స్ కూడా భారతదేశం యొక్క భక్తులు. కానీ ఈ దేశంలో కొంతమంది పుట్టారు, వాళ్ళే RNIs, resident non Indians. వాళ్ళు ఉధృతంగా ఉన్నారన్నమాట అండి. కానీ గత 10 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ పాలనలోకి రావడం వలన నెమ్మదిగా వాళ్ళు తిరోగమన మంత్రం పాటిస్తున్నారు. ఆ తిరోగమనాన్ని వేగవంతం చేయాలి, పురోగతిని ఇంకా ఉధృతం చేయాలి అనే ఉద్దేశంతో ఈ భారతదేశంలో ఎన్నో జాతులు ఎవరు ఏ భాషలో ఉన్నప్పటికీ కూడా, ఏ రంగుతో ఉన్నప్పటికీ కూడా అందరూ కూడా భారతీయులు, ధర్మానికి నిబద్ధులు, కట్టుబడి ఉంటారు. ధర్మం అనేది మతం కాదు.
అవును,
మతం అంటే ఆ దేవుడు ఉన్నాడు, ఇతర దేవుళ్ళు అసహించుకుంటాడు, ద్వేషిస్తాడు అనమాట అండి. నా మతంలోకి ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ కూడా తీసుకురావాలి, అది నీ యొక్క కర్తవ్యం అని చెప్తారనమాట అండి. దానివల్ల సంఘర్షణ ఉంటుంది. మనం అటువంటి చెప్పలేదు అనమాట. ఏకం సత్ బహు విప్రా బహుధా వదంతి, సత్యం ఒకటే. తెలివి కలిగిన వాళ్ళు, జ్ఞానం విజ్ఞానం ఉన్నవాళ్ళు దాన్ని పరిపరి విధాలుగా, పరిపరి నామాలతో, పరిపరి రూపాలతో చెప్తూ ఉంటారనమాట అండి. నీ ఇష్టం వచ్చిన దేవతని నీ ఇష్టం వచ్చిన పద్ధతిలో పూజించుకుంటే అప్పుడు మనకి సంఘర్షణ రాదు. అది భారతీయ ధర్మం యొక్క అద్భుతమైనటువంటి క్యారెక్టర్ ఏమిటంటే, దాని గుణం ఏమిటంటే వివిధతలో ఏకత్వం అన్నమాట.
గొప్పది భారతదేశం. అందుకే
దీన్ని ఎంఫసైజ్ చేయటానికి ఈ లోకమంథన్, మంథన్ మనకి సముద్ర మంథం అని మనం విన్నాం అనమాట అండి.
మంథన్.
సముద్రాన్ని తరచి తరచి తరుతూ ఉంటే ఎన్నెన్నెన్నో ఎన్నెన్నో వస్తాయన్నమాట.
అవును,
అదేవిధంగా మనం ఈ లోకమందు అనేటువంటి ప్రోగ్రాంలో వక్తలు, మేధావులు, బాగా శోధించిన వాళ్ళు, పరిశోధకులు, వీళ్ళు తమ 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 అభిప్రాయాలని వారు ఏమేమి కనిపెట్టారో, ఏ సందేశాన్ని ఇస్తారో అవన్నీ కూడా ఈ లోకమందంలో దొరుకుతాయి అన్నమాట.
లోకమంథన్ ఇది ఎవ్రీ 2 yearsకి ఒకసారి నిర్వహించాలి అనుకున్నారు కదా గురుగారు.
అవునండి,
అంటే ఎవ్రీ 2 yearsకి ఒకసారి నిర్వహించినప్పుడు దీనికి సంబంధించి కార్యాచరణ ఎలా చేస్తారు, కొత్త అంశాలను ఎలా తీసుకొస్తారు?
కొత్త వాళ్ళు వస్తారు, పాత వాళ్ళు వస్తారు. ఎందుకంటే కాలం అనగా నడుచు ఘటిక. ఏమండి, కొన్ని మృగ్యమైపోతూ ఉంటాయి, కొన్ని ఉద్భవిస్తూ ఉంటాయి అన్నమాట అండి. కొంతమంది ఇంకా పరిశోధకులు ఉన్నారు, వారు వివిధమైనటువంటి దృక్కోణాల నుంచి పరిశోధనలు చేసి ఈ విధంగా ఈ పద్ధతిలో వీరు ఈ దేశం యొక్క సమైక్యత కోసం పాటుపడుతున్నారు, ఇంతవరకు కూడా వారి ముందుకు రాలేదు, వారిని మనం కనిపెట్టలేదు అని కొంచెం ఇంకా డిస్కవర్ చేసి, అనుసంధానం చేసి, పరిశోధన చేసి ఈ విషయాలు చెప్తారనమాట అండి. ఉదాహరణకి మన తెలుగునాట, ఇక విశేషించి తెలంగాణలో ఎన్నో లోక కళలు ఉన్నాయన్నమాట అండి. డప్పు, చిందు, ఇటువంటివన్నీ కూడాను, వీటన్నిటిని కూడా ప్రదర్శిస్తూ ఇవన్నీ కూడా మన భాగం. ఇన్ఫ్యాక్ట్ కొన్ని వందల ఏళ్ళు ముస్లింలు పాలించిన, 200 ఏళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఎవరినైతే మనం అస్పృశ్యులు అంటున్నామో వాళ్ళు మతం మార్చుకున్నారా? లేదు. ఏదో విధంగా 800 ఏళ్ళు పరాయిల పాలనలో ఉన్నప్పటికీ కూడా కేవలం 25% మాత్రమే మతం మార్చుకున్నారు.
అవును,
అందులో దళితులు కూడా మార్చుకోలేదు అనమాట అండి. మనం ఎవరినైతే కుల వివక్ష ఇది ఇది అంటున్నామే, అస్పృశ్యులని అంటున్నామే, బాధించామే, వాళ్ళు కూడా మన ధర్మంలోనే ఉన్నారు. కానీ ప్రలోభాలకు లోపయి ముస్లింగా కానీ క్రిస్టియన్ కానీ వాళ్ళు కూడా కారలేదంటే ఈ ధర్మం యొక్క శక్తి ఎంతో మనం గుర్తించాలన్నమాట.
ధర్మం గొప్పతనం. గురుగారు, మొదట లోకమంథన్ కార్యక్రమం నిర్వహించక ముందు దీన్ని ఎలా నిర్వహించాలని, దీని మీద ఆకాంక్షలు కానీ లేకపోతే ఆశలు కానీ ఎలా ఉండేవి ఆ కార్యక్రమం నిర్వహణకు ముందు?
ఇప్పుడు మీరు రాష్ట్రీయ స్వయం సేవక్ అనే సంస్థ పేరు విన్నారు. దాదాపు 100 సంవత్సరాలు, నెక్స్ట్ ఇయర్ మనకి 100 సంవత్సరాలు అయిపోతుంది అనమాట అండి.
100.
అందులో కొంతమంది మేధావులు చాలామంది ఉన్నారు. కొంతమంది మేధావులు ఏం చెప్తున్నారంటే ఈ దృక్కోణం నుంచి అంటే ట్రైబల్స్ అని ఇంగ్లీష్లో పెజరేటివ్ వర్డ్, అది తప్పు మాట అనమాట, బూతు మాట. ట్రైబ్స్ అని అంటాం అనమాట.
వనవాసులు.
మనం ఏమంటున్నాం, వనవాసీలు అంటున్నాం అనమాట అండి.
వనవాసులు.
ఆ వనవాసీలు ఎంత ఐసోలేషన్లో ఉన్నప్పటికీ కూడా హిందూ ధర్మాన్ని పాటిస్తున్నారు, పరిపరి విధాలుగా పాటిస్తున్నారు అనమాట అండి.
అవును
పరిపరి విధాలుగా ఎన్నో చోట్ల బ్రిటిష్ పాలనకి ఎదురు తిరిగారనమాట అండి. ముస్లింలు ఎంత ప్రయత్నించినప్పుడు కూడా ముస్లింలు అవ్వలేదు అనమాట అండి. అంటే దాని యొక్క అటువంటి వారి యొక్క అచంచలమైనటువంటి ధర్మ అమ్మయందు విశ్వాసం వారికి ఉన్నది అని మనం ప్రజలందరికీ తీసుకురావటానికి అది ఒక ముఖ్యమైనటువంటి కార్య ఐటమ్ ఇన్ this లోకమంథన్ అనమాట అండి. అందుకని చూసారా, అదేంటి మన రాష్ట్రపతి గారి యొక్క పేరు ద్రౌపది. ద్రౌపది అంటే ఎటువంటి క్యారెక్టర్ మహాభారతంలో అనమాట. ఆ మహాభారత యుద్ధం అనేది ఉండేది కాదనమాట అండి.
అవును, ఆవిడ లేకుంటే లేదు.
ధర్మజ్ఞాని జరిగింది కాబట్టి ద్రౌపదిని ఉపయోగించుకుని, ద్రౌపదిని ఉద్దేశించి ఆ చివరికి ధర్మం నిలపడానికి ద్రౌపదియే కారణమైంది. అటువంటి ద్రౌపది గారు రాష్ట్రపతిగా అవటం మనకి చాలా గర్వకారణం అనమాట అండి. వారు వచ్చి దీన్ని ఇనాగ్రేట్ చేయటం అనేది అంతకన్నా కూడా మనకు గౌరవం, గర్వకారణం.
మన భారతదేశ సంస్కృతిని, సాంప్రదాయాన్ని లోకమంథన్ ద్వారా ఆవిష్కృతం చేయబోతున్నారు.
అవునండి,
అది ఎలా అనిపిస్తోంది? ఈ ఆవిష్కృతం ఎప్పటి వరకు ఎంతవరకు ఫలితాన్ని ఇస్తుంది అనుకుంటున్నారు?
ఫలితం అనేది కాలంలో తెలుస్తుంది అనమాట అండి. ఒక్క ఇమ్మీడియట్గా రాదు. మన దీని యొక్క అవేర్నెస్, భారతదేశం ఒకటి, ఇందులో అందరు జాతులు ఎన్నున్నప్పటికీ కూడా ఒక ధర్మాన్ని అందరూ కూడా విశ్వసిస్తున్నారు. ఆ ధర్మాన్ని పాటించడంలో వివిధమైన పద్ధతులు ఉన్నాయి. కానీ ఒకే దేవుణ్ణి, ఒకే పద్ధతి, ఒకే విశ్వాసంతో మానవత్వం యందు విశ్వాసం ఉంచుకుని అనేటువంటి భారతదేశము ఎన్ని జాతులు ఉన్నప్పటికీ, ఎన్ని భాషలు ఉన్నప్పటికీ, ఎన్ని రంగులు ఉన్నప్పటికీ కూడా, ఎన్ని ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా కొండలు ఉన్నాయి, ఏమంటే అరణ్యాలు ఉన్నాయి అన్నమాట, ఎడారులు ఉన్నాయి, అందరూ ఉన్న వాళ్ళంతా కూడా ఈ ధర్మాన్ని పాటిస్తూ ఉన్నారు.
లోకమంథన్ కార్యక్రమానికి విదేశాల నుంచి కూడా చాలా మంది హాజరు కాబోతున్నారు అని వింటున్నాము. అంటే అక్కడి కళలు కూడా ప్రదర్శించబోతున్నారు భారతీయ నాగరికతకు సంబంధించి అని. వాటి మీద
విదేశాల వాళ్ళు కొంతమంది ఇంప్రెస్ అయ్యి, అఫెక్ట్ అయ్యి హిందూ ధర్మంలోని ఆకర్షితులవుతున్నారు. వారు ఎంతో రీసెర్చ్ చేసి అధ్యయనం చేసిన తర్వాత ఉత్కృష్టమైనటువంటి విశ్వాసం ఏదన్నా ఉన్నదంటే అదే hindu dharmam అంటున్నారు. ఆ ఆచార్య వామదేవ శాస్త్రి అని ఆయన అమెరికన్ అనమాట అండి. హిందుత్వాన్ని హిందువుగా మారాడు ఆయన. అలాగే డచ్ హాలండ్ నుంచి కూడా ఇంకో వ్యక్తి ఉన్నారు, ఆయన కూడా ఈ దేశానికి వచ్చి అది అయోధ్యని గురించి ఇంత రగడ జరుగుతుందని ఆయన అధ్యయనం చేశారనమాట. చరిత్ర అంతా కూడా అధ్యయనం చేసి అయోధ్య అంటే ఏంటి, ఈ రాముని ఆ మందిరాన్ని ఎవరు బద్దలు కొట్టారు, ఎందుకు బద్దలు కొట్టారు, ఏ ఉద్యమాలు జరుగుతున్నాయి, తిరిగి దాన్ని కట్టడానికి అన్నీ రాసినటువంటి ఒక పెద్ద పుస్తకం. నేను ఒకటి కాదు 2, 3, 4, 5 రాశారనమాట. ఇటువంటి వాళ్ళు ఆకర్షితులయ్యి చివరిగా నిలిచే ధర్మం, హ్యుమానిటీస్ అంతా కూడా మానవులందరినీ కూడా ఒకే కుటుంబంగా చూసేటువంటి ఈ ధర్మం వ్యాప్తి చెందాలని కొంతమంది పాశ్చాత్యులు, అమెరికన్స్ కూడా ఆకర్షితులవుతున్నారన్నమాట.
ఇంకొకటి, గతంలో లోకమంథన్ జరిగింది కదా గురుగారు ఒకటి,
అవును, గౌహతిలో జరిగింది, రాంచీలో జరిగింది, భోపాల్లో జరిగింది.
వాటిలో మీరు మర్చిపోని ఏదైనా ఒక అనుభూతిని షేర్ చేసుకుంటారా?
నేనైతే ఆ ప్రాబ్లం లేదు అప్పుడు ఏమండి, కానీ వారి యొక్క ప్రొసీడింగ్స్ చదివిన తర్వాత ఏమండి ఒక కాన్ఫరెన్స్, రెండో కాన్ఫరెన్స్, మూడో కాన్ఫరెన్స్ ఎక్కువ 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 పరిశోధనలు చేసి కొన్ని కొన్ని కొత్త విషయాలను తెలుపుతూ ఉండటం వలన ఈ ఐకమత్యం అనేది, ఒకే జాతి అనేది, ఒకే ధర్మం అనేది బలపడుతూ ఉందని తెలుస్తుంది అనమాట.
లోకమంథన్ కార్యక్రమానికి ఏ వయసు వాళ్ళు ఎవరు హాజరు కావాలి, హాజరవడం ద్వారా ఏం నేర్చుకుంటారు, వాళ్ళలో ఏం మార్పు వస్తుంది అంటారు?
ఇందులో 1500 మంది పాల్గొంటున్నారు. అందులో అంటే ప్రసంగాలు చేసేవాళ్ళు ఒక 100 మంది ఉంటారు. వివిధమైన వేరు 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 విషయాల గురించి. ఉదాహరణకి మనం ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయన్నమాట అండి. ఈశాన్య రాష్ట్రాల్లో ఎన్నో తెగలు అంటాం మనం, ట్రైబ్స్ సరైన మాట కాదనమాట అండి. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకి ముందు ఎప్పుడైతే వాళ్ళు చదువు చెప్తున్నారో అప్పుడు ఆహ్వానించారు. ఎప్పుడైతే క్రిస్టియన్గా మారమని ప్రయత్నం చేస్తున్నారో అప్పుడు ఎదురు తిరిగిపోయారు అనమాట అండి. ఎన్నోసార్లు ఎవరు కాశీస్ ఎదురు తిరిగారు, జైంతియాస్ ఎదురు తిరిగారు, గారోస్ ఎదురు తిరిగారు. అదే ఈ విధంగా అలాగే 15వ తారీఖున మొన్నే అనమాట మనం ఒక జన్మదినం భగవాన్ పేరు అనమాట అండి. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఆ జార్ఖండ్లో ఏ విధంగా అయితే ఈ ధర్మాన్ని రక్షించడానికి, క్రైస్తవాన్ని త్యజించడానికి ఎంతో ప్రయత్నం చేసిన ఆయన భగవాన్గా తలుస్తున్నారనమాట అండి. 15వ తారీఖు నవంబర్ 15 ఆయన జన్మదినం ఈ వారం 10 రోజులు కూడా చేస్తున్నాం.
మొత్తానికి భారతీయత అనే భావం వస్తుంది అంటారు.
అవునండి, భారతీయత అనే భావన, ధర్మం అనేది భారతీయత అనే భావన.
ధన్యవాదాలు గురుగారు, ఇంత బిజీలో కూడా మాకు కొంచెం సమయం ఇచ్చారు.
నమస్కారం.
చూశారు కదా లోకమంథన్, ఇది మన ధర్మం యొక్క గొప్పతనం, మన దేశం యొక్క గొప్పతనం, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన సమయం. నేను మాత్రమే అనుకుంటే మతం, నాతో పాటు నలుగురు సంతోషంగా ఉండాలి అనుకునేది ధర్మం. అంత గొప్ప ధర్మభూమి భారతదేశం. కాబట్టి ఈ భారతదేశంలో ధర్మాన్ని రక్షించడానికి ప్రతి అడుగు ముందుకు పడుతూనే ఉండాలి. ఆ అడుగులో భాగంగానే మేము ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని కూడా చెప్పారు. సో లోకమంథన్ కార్యక్రమాన్ని అందరూ వీక్షించి పెద్ద సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Stay with us.